శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీశ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 98వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. కదా కాలే మాతః కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్నేజనజలం ప్రకృత్యా మూకానా అపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణి ముఖకమలతాంబూలరసతా.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత యొక్క పాద జల మహిమ ఆచార్యుల వారు ఈ శ్లోకంలో వర్ణించుచున్నారు. ఆచార్యుల వారి భావన: తల్లి, ఆహ్లాదము లేదా రంజింపచేయుటకు లేదా నేత్రములకు మనోహరము కలిగించుటకు నీ పాదములకు పూతగా పూసుకున్న ఎర్రని లత్తుక రసముతో కూడిన నీ పాదములను కడిగిన జలమును గ్రోలే భాగ్యము లభించాలంటే అట్టి బ్రహ్మ విద్యను అర్థించు విద్యార్థినైన నేను మరణించే లోపల ఏ సమయమునందు పుచ్చుకోగలనో వాడనో తెలియజేయమమ్మా. అట్టి నీ పాదోదకము స్వభావముగానే చెవిటి వారికి వినుశక్తిని, మూగవానికి మాట్లాడు శక్తిని కలిగించి వారికి కవిత్వాన్ని స్థిరింపచేసే, కవిత్వాన్ని సిద్ధింపచేసే శక్తిని ఇచ్చు వాణి ముఖకమల తాంబూల రస సారస్యమును నేను ఎప్పుడు స్వీకరించునో కదా అని ఆచార్యుల వారు అమ్మని అభ్యర్థిస్తున్నారు. అంతరార్థమేమనగా, భగవతి పాదారవింద పాద్యజలము ఎర్రనై కవితాహేతువై కవీశ్వరుల వదనముల యందు సరస్వతీదేవి వదన తాంబూల రసము వలె ప్రత్యక్షముగా భాసిల్లుచున్నది.
ఆ అదృష్టమును పొందిన వ్యక్తి కవీశ్వరుడై పుంభావ సరస్వతి వలె భాసిల్లుచున్నాడని ఆచార్యుల వారి భావన. శంకరాచార్యులు వారి ముందు వారు మూక శంకరాచార్యులు వారు. వీరు పుట్టుకతోనే మూగవారు. ఏ విద్యను అభ్యసించలేదు. ఎప్పుడు కంచిలోని కామాక్షి ఆలయంలోనే ఉంటూ ఆ ఆలయంలోనే అమ్మ ప్రసాదం ద్వారా లభించే ఆహారమును స్వీకరిస్తూ ఆలయంలోనే ఉండేవారు. కామాక్షి ఆలయంలో ఉండే ఓ సాధువుని కామాక్షి అమ్మ అనుగ్రహించదలిచి ఓ రాత్రి ఆ సాధువు వద్దకు వచ్చి నోరు తెరవమని చెబుతుంది. ఆ సాధువు ఉపాసన చేస్తూ కామాక్షి అమ్మ అనుజ్ఞను స్వీకరించలేదు. ఆ ప్రక్కనే నిద్రపోతున్న మూగవాడైన మూకశంకరులను లేపి నోరు తెరవమంటుంది జగన్మాత. అమ్మ అనుజ్ఞతో మూగవాడు నోరు తెరవగా అమ్మ తన నోటిలోని తాంబూల కబళం మూగవాడి నోటిలో వేసింది. వెంటనే మూగవాడు కవీశ్వరుడై కామాక్షి అమ్మపై 500 శ్లోకాలు వర్ణించినాడు. దీనిని మూక పంచశతి అందరు. ఈరోజు కూడా కామాక్షిదేవి ఆలయంలోని గోడలపై మూకశంకర్లు వారు రచించిన 500 శ్లోకములను సంస్కృతంలో చెక్కి ఉంచినారు. ఈ సంఘటనకి కాబోలు శంకరాచార్యులు వారు మూగవాడు కవి అయినాడు అని మూకశంకర్ల గురించి పరోక్షంగా చెప్పి ఉన్నారు. సాధారణంగా తమ పాదాలను ఎరుపుగా కనపడేందుకు గోరింట రసమును స్త్రీలు పూసుకుంటూ ఉంటారు. పాదములు సహజంగా ఎరుపు రంగులో ఉండకపోయినప్పటికీ గోరింట లేదా లత్తుక రసం వలన పాదములకు ఎరుపు రంగు వచ్చినట్లు బ్రహ్మ విద్య అయిన శ్రీ విద్యలో పాండిత్యం లేకపోయినప్పటికీ శ్రీమాత ఉపాసన ద్వారా బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. లేదా కవీశ్వరులైన అమ్మను తమ శ్లోకముల ద్వారా స్తుతించే శక్తిని కలిగి ఉంటారు. బాహ్యంగా సగుణోపాసన పూజ చేసే కౌళ మతాచార్యుల సాధన వారి ఎరుక మూలాధార చక్రంలోనే ఉంటుంది. శ్రీమాత శక్తి సర్పాకారంగా ఉండటం వలన శ్రీమాత పాద ప్రక్షాళన జలం సాధకులకు లభించదు. వీరు నిర్వికల్ప సమాధి స్థితిలో ఉండరు. నిర్గుణోపాసన చేసే సమయాచారుల ఎరుక సహస్రారంలో బిందువుతో ఐక్యమైనందువలన వీరికి శ్రీమాత పాదజలం లభిస్తుంది. అనగా బిందువు నుండి అమృతధార సమయాచార సాధకులకి లభిస్తుంది. సుధాధారాసారై చరణ యుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభ మధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. ఈ శ్లోకంలో పైన రెండు చరణములు యందు సమయత ప్రతిపాదితము. అలాగే తర్వాత క్రింది రెండు చరణముల యందు కౌళమత ప్రతిపాదితము. వాణి ముఖ కమల తాంబూల రసతాం ఆధత్తే అని ఈ శ్లోకంలో ఆచార్యులు వారు స్తుతించారు. సరస్వతి వదన కమల తాంబూల రాగ శోభాం కరోతి చేయును. తాంబూల కవిత సరస్వతి వదన వాగ్విలాస సదృశ సూక్తి లహరి సమున్మేష హేతువు. భగవతి చరణ నిర్నేజన జలము పదార్చిత లాక్షారసాంకిత అగుట భారతీముఖ కమలస్థ విద్యార్థిని సత్కవిత కవీశ్వరుణ్ణి చేయుచున్నది.
కాళిదాసాదులు ఇందుకు ఉదాహరణ. ఈ శ్లోకంలో మొదటి చరణములు భగవతి పాదోదకం ఎప్పుడు త్రాగుట జరుగును? ఈ శ్లోకంలో మొదటి చరణముల భగవతి పాదోదకం ఎప్పుడు త్రాగుట జరుగును? తరువాత చరణములు అట్టి భగవతి పాదజలమును స్వీకరించిన వారు ఏ స్థితిని పొందినారు? ఇలా ఆచార్యులు వారు సరస్వతీయుక్త విద్య జ్ఞాన ఉత్తమ శ్లోకమును ఈ శ్లోకం ద్వారా అందించినారు. అట్లు భగవతి పాదజలము గ్రోలిన వారు మూగవారు సహితులు ఉత్తమ కవీశ్వరులైనారు అని ఆచార్యులు వారు చెప్పి ఉన్నారు. అనగా ఆచార్యులు వారు ఫలితం కూడా చెప్పి ఉన్నారు. మరి మనం కూడా భగవతి పాదజలమును గ్రోల్దామా?
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.